ఇక్కడ వచ్చిన మహిళలకు తల్లికి వందనము, లేకపోతే దీపం పథకము, లేకపోతే ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రతి మహిళకు ఇక్కడ మీకు ఒక అవకాశంగా మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కల్పించడం జరిగింది. దీనికి నేను ఇక్కడి నుంచి ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్క ఒక్క గట్టిగా కరచాల ధోరణితో మీరందరూ సీఎం గారిని ఆశీర్వదించాలని, ప్రతి ఒక్క మహిళ చప్పట్లతో ఆశీర్వదించాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఎందుకంటే తల్లికి వందనం మీకే వస్తుంది, దీపం పథకం ఖచ్చితంగా వస్తుంది, ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు అందుబాటులోకి తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఒక్కటి మీరందరూ ఆలోచన చేయాల, మనం రెండు వేల ఇరవై నాలుగులో మన ముఖ్యమంత్రి వారులు ప్రమాణ స్వీకారం చేసిన రోజుకి మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా, పూర్తిగా మనము ఎంత లోటు బడ్జెట్లో ఉన్నామో ఇక్కడ ఉన్న మహిళలందరికీ తెలిసిన విషయమే. కానీ తెలియని వాళ్ళకు కూడా చెప్తున్నాం, కనీసం మనం రెండు వేల ఇరవై నాలుగులో మనం ఆ రోజు ఆ ప్రభుత్వాన్ని రాక్షస పాలన మనం దింపే రోజుకి మనకు పది లక్షల కోట్లు అప్పు చేసి గత ప్రభుత్వం మనకు ఇవ్వడం జరిగింది ఈ పరిపాలన. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు వేల రూపాయల వృద్ధాప్య పెన్షన్, గత నెల మూడు నెలలటి ఏదైతే ఎరియర్స్ ఉన్నాయో అవన్నీ కలుపుకొని దాదాపు ఫస్ట్ నెలలో ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒక సైడ్ ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అన్ని విధాలా నష్టపోయి ఉన్నాము. రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు పూర్తిగా మన చదువుకున్న పిల్లలకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించలేని పరిస్థితిలో ఉన్న పరిస్థితి. కాబట్టి మనమందరం ఆలోచన చేయాల్సింది, రాష్ట్రానికి పెద్ద కొడుకు మాదిరి ఒక సైడు మన ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా నాలుగు వేల రూపాయల పెన్షన్, ఒకసారి వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్లు ఇస్తూనే మళ్ళా వికలాంగులకు ఆరు వేల రూపాయలు, శాశ్వత అంగవైకల్యం ఉండేటోళ్లకు పదహైదు వేల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం ఈ భారతదేశంలో మన కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ గుర్తు చేస్తున్నా. మహిళలందరూ ఆలోచన చేయాలా ఒక్కసారి, ఎందుకంటే ఇంత భారీ ఎత్తున ఒక సైడ్ సంక్షేమము, తల్లికి వందనం ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి పిల్లలకి ఇవ్వడం, ఒక సైడు మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం, దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు మనకు సబ్సిడీ దాదాపు ఎనిమిది వందల రూపాయలు మనకు రీఎంబర్స్ చేయడం కూడా జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ఐపీ పరిస్థితిలో నుంచి మన రాష్ట్రాన్ని విఐపి పరిస్థితిలోకి తీసుకొని వచ్చేదానికి నారా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే మనము వనరులను ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలా, సంపద ద్వారా మనము సంపద సృష్టించి మనం ప్రజలకి ఏ విధంగా విద్య, వైద్యము, అట్లనే సంక్షేమము, అభివృద్ధి, ఈ మూడు నాలుగు విషయాలలో పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు ఒక తొలి అడుగు అని కార్యక్రమం పెట్టి ముందడుగేసి మనము four point one G four point zero కూడా మొదలు కావడం జరిగింది. యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి ఈరోజు ప్రతి స్కూల్లో సన్న బియ్యం పెట్టి కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మధ్యాహ్నం పూట భోజనం వసతి ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగానే నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కష్టపడుతున్నారో దానికి మించి నారా లోకేష్ బాబు గారు ఈరోజు విద్యాశాఖలో ప్రక్షాళన చేసి ప్రతి విద్యార్థికి కార్పొరేట్ స్కూల్ విద్య అందించే విధంగా పూర్తిగా ఒక సంకల్పంతో పనిచేస్తున్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు మరీ ముఖ్యంగా jammalamadugu నియోజకవర్గంలో jammalamadugu మున్సిపాలిటీ కానీ లేకపోతే పల్లెలలో కూడా తాగునీటి సమస్యలు ఏదన్నా ఉంటే కూడా పూర్తిగా మనము బాధ్యత తీసుకొని ఎంత త్వరగా చేయాలో అంత త్వరగా చేసే కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేపడతా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనము ఇక్కడ జరుపుకోవడానికి ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల, ఇది ఒక మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా స్వేచ్ఛగా ఏదైతే చెప్పదలుచుకున్నామో మనం అన్ని చెప్పదలుచుకొని మనము ఇందాక ఇక్కడ మాట్లాడే మహిళలు కూడా ఈరోజు స్త్రీశక్తి ద్వారా మనకు వచ్చే లబ్ధి పొందిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఈరోజు ఆ లబ్ధిని చెప్తూ కొన్ని సమస్యలు కూడా చెప్పినారు. నిజంగానే కొండాపురం మండలంలో ఈరోజు ఏ విధంగా ఆడ కుటుంబిషన్ సెంటర్లు బీసీ మహిళలందరికీ ఒక రెండు బ్యాచ్లుగా బీసీ మహిళలకు కుటుంబిషన్ సెంటర్లు ఏర్పాటు చేసి, అట్లనే jammalamadugu మున్సిపాలిటీలో రెండు బ్యాచ్లు ప్రారంభించి ఎర్రగుంట టౌన్లో కూడా ప్రారంభించినాం. వీళ్ళందరికీ వాళ్ళు చెప్పినది విజ్ఞప్తి ఖచ్చితంగా మేము తీసుకొని ఖచ్చితంగా పెద్ద మిషన్లే ఇచ్చేటట్టు మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని మీ అందరికీ చెప్తున్నాం. కాబట్టి ఇది ఒకటి ఆలోచన చేయండి. మీరందరూ ఏది మంచి చేసే ప్రభుత్వం, ఏది మహిళా శక్తి కోసం కృషి చేసే ప్రభుత్వాన్ని మీరందరూ ఆలోచన చేసి ఖచ్చితంగా ఆలో మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని కాపాడుతూ అభివృద్ధిని, సంక్షేమాన్ని, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఈరోజు ఒక పక్కన సోలార్ ప్లాంట్, ఒక ఒక పక్కన స్టీల్ ప్లాంట్, ఒక సైడ్ టూరిజం, jammalamadugu నిజ నియోజకవర్గం ఖచ్చితంగా రానున్న పదేళ్లలో ఖచ్చితంగా స్టేట్లో ఒక మొదటి పది స్థానాల్లో ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన పిల్లలకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే దాంతో కూడా ఖచ్చితంగా నేను గట్టిగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు కూడా ఈ ధైర్యం ఎందుకంటే ఒక సైడ్ సోలార్ ప్లాంట్, ఒక సైడ్ స్టీల్ ప్లాంట్, ఒక సైడ్ టూరిజం, ఈ మూడు దాంట్లో ఖచ్చితంగా యువత ఎవరైనా టెన్త్ కానీ ఐటీఐ కానీ లేకపోతే డిప్లొమా చదువుకున్న వాళ్ళకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. ఖచ్చితంగా వాళ్ళు కష్టపడే ఒక కష్టపడే నేచర్ ఉంటే అయినా ఖచ్చితంగా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పి స్కిల్ డెవలప్మెంట్ నేర్పించి ఖచ్చితంగా ఇక్కడనే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు టెన్త్, డిప్లొమా, ఐటీఐ చదువుకున్న వాళ్ళకు కల్పించే విధంగా నేను గట్టిగా కృషి చేస్తానని ఈ సందర్భంగా మరొకసారి తెలియ.